ప్రామిస్ చేసింది కానీ ఇంతవరకు కూడా ఒక రూపాయి రాలేదా మీకు?
రాలేదు రాలేదు సార్. మళ్ళీ మీరు
రెండు మూడు సార్లు ఇందిరా పార్క్ దగ్గర మీరు ధర్నా కూడా చేసింది, దాని మీద కూడా ఏం చేయలేదా?
ఏమీ లేదు సార్. మళ్ళీ ఒకసారి మీరు గలం ఎత్తాలి సార్. మళ్ళీ ఒకసారి మా ఆటోల గురించి గట్టిగా మాట్లాడాలి సార్ మీరు.
ఖచ్చితంగా మాట్లాడదాం. ఇప్పుడు మేము వాళ్ళకి ఏం చెప్పినంటే ఇక్కడ నడుపుతున్న వాళ్ళందరూ కూడా దరిదాపుగా 10వ తరగతి ఇంటర్మీడియట్ చదువుకున్నారు, ఊర్లకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు.
అవును సార్, అవును.
వాళ్ళందరికీ కూడా కనీసం సొంత ఆటోలకైతేనేమో అసలు కూలి కూడా పడతలేదు.
ఏం పడట్లేదు సార్. కానీ
రోజుకి మేమన్నా 1000 రూపాయలు గిరాకీ వస్తే ఓ 500 మీరు చెప్పినట్టు ఇంతకుముందు ఏమన్నావు, 500 కిరాయి కావచ్చు, డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, ఏదో ఒకటి దాని గ్యాస్ కావచ్చు పోతుంది.
అవును అవును సార్, అవును సార్.
500 మామూలుగా కూలి చేసుకున్న పడతలేదు అన్నారు, వాస్తవేనా అది?
500 కూడా పట్టలేదు. ఇప్పుడు లేబర్ అడ్డ మీదకి వస్తే 800 1200 ఇస్తారు సార్.
ఓకే.
మాకు ఆటో నడిపితే అది కూడా రావట్లేదు సార్. ఇప్పుడు 1000 రూపాయలు అయినా కనీసం మాకు 500 గ్యాస్ పోయినా 500 మిగులుతుండే. అట్లనన్నా సెల్ఫ్ నేచర్ గా వర్క్ ఉందన్నట్టు సంతోషపడుతుంది. అది కూడా కావట్లేదు, 200 కూడా కావట్లేదు సార్.
ఇప్పుడు
పొద్దున్న నుంచి 6 గంటల నుంచి రాత్రి 8 గంటల దాకా స్టాండ్ మీద కూర్చున్నా కానీ ఒక్కరు కూడా ఆటో అని పలకరించేటోళ్ళే లేరు.
ఎంతమంది పిల్లలు
నాకు ఇద్దరు బాబులు, పాప సార్.
ఏం చదువుతున్నారు?
ఒక ఆయన ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది, ఒక ఆమె 10th, ఒక ఆయన 7th sir.